కాషాయవస్త్రం స్వవశీకృతాస్త్రం రాజీవనేత్రం రమణీయగాత్రం వేదాంతవేత్రం కరభైక్షపాత్రం సద్బోధమాత్రం భజ దత్తచిత్రం.
కాషాయ వస్త్రధారియును, సర్వాస్త్రములు తన వశమందున్నవాడును, పద్మనేత్రుడును, రమణీయ శరీరము కలవాడును, వేదాంత జ్ఞానమను బెత్తమును ధరించినవాడును, చేతిలో భిక్షాపాత్రను పట్టుకొన్నవాడును, కేవలము తాను ఉన్నానని నిరూపించువాడును అగు దత్తుడను చిత్రతత్వమును భజించుము.
కంబుకంఠ నమస్తేస్తు దత్తబింబాధరద్యుతే జగదాలంబరోలంబ మాయాంబ హృదయాంబుజే.
శంఖము వంటి మెడగలవాడా, దొండపండు వంటి పెదవి కలవాడా, జగదాధారుడా, మాయామాత హృదయ కమలమందు భ్రమరమా, దత్తా నీకు నా నమస్కారము.
ఆనసూయకమస్మాకం నాయకం ముక్తిదాయకం వేదాంతగాయకం దత్తం సాష్టాంగం ప్రణమామితం.
అనసూయాపుత్రుడును మాకు నాయకుడును ముక్తిదాయకుడును వేదాంత గాయకుడును అగు ఆ దత్తుని సాష్టాంగముగా నమస్కరించుచున్నాను.